Tyre okay. Glass 6 ఉంది నెంబర్. నాకు బాగా ఇప్పుడు లేవట. ఆడి ఏముంది దీని? 23. ఫ్రంట్ గ్లాస్ ఒకటి షోరూంలో చేంజ్ అయింది సార్. ఇది ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులన్నీ okay. Left side door original. బండికి సన్ రూఫ్ ఉంది. డోర్ చిన్న బలంగా లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండి. డిక్కీ గ్లాసు కూడా ఒరిజినల్ ఉంది. Audi A4 335 TDI, 35 TDI sir. Camera ఉంది, reverse camera. Dickey door original, dickey glass original. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. స్టెప్నీ టైర్ మామూలుగా ఉంటుంది దీన్ని, నాకు ఐడియా ఉంది. బైక్ టైర్ లెక్క ఉంటుంది సార్ దీని స్టెప్నీ టైరు. ఉన్నదా అంటే ఉన్నది అంతే, వాడరు నాకు తెలిసి. షోకేస్ అంతే. స్టెప్నీ టైర్, సిల్ టైర్ అట్లనే ఉంది. వెనకాల రెండు సిల్ టైర్లు ఉన్నాయి, ముంగట టైర్లు ఏమో 60-70% ఉన్నాయి. రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పోర్షన్. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్.
बिक रहा है, बिक रहा है क्या भाईजान? भाई, बिक रही गाड़ी?
బిక్ రహా.
कितने का भाईजान?
డోర్లు అన్నీ ఒరిజినల్ సార్. లోపలికి వస్తేనే పని చేస్తుంది అన్నట్టు. 56,974 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు.
బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Cruise control, voice commanding, steering controllers ఉన్నాయి. ఆటో గేరు, ఇది hand brake, auto climate control AC, inbuilt Android music system. దీనికి డ్రైవింగ్లో కూడా రివర్స్ కెమెరా వస్తుంది. 360 డిగ్రీ కెమెరాలు ఉన్నట్టున్నాయి సార్, నాకైతే కనిపించినాయి కానీ. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది, ఇబ్బంది లేదు. ఓకే, బానట్లా పట్టు తమ్ముడు. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఈ ప్రీమియం వెహికల్ గురించి మనకు పెద్దగా నాలెడ్జ్ లేదు. మీకు ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా, మీరు మీరే మాట్లాడుకోరు, ఇబ్బంది లేదు. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. Left side bonnet original, బానట్కి ఎక్కడ పాన పెట్టలేదు, చూసుకోవచ్చు. ఇగో రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బండికి సంబంధించిన ఈ శశి నెంబర్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరు, ఇబ్బంది లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్, ఇంజన్ ఏం ఏర్పడతలేదు, ఫుల్ ప్యాక్ ఉంది ఇంజన్. ఆడి దా నీ ఫోన్. బానటే ఒక ఇల్లు అంతుంది కదా, బానటే ఒక రూమ్ అంత ఉంది అంటున్నా.
చిన్న రూమ్ ఉంటుంది.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 13th April 2024 శనివారం. ఈరోజు వీడియో ఇది Audi A4 2017 manufacturing, 2017 registration, single owner బండి. కేవలం 57,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒకటి షోరూంలో 2023లో రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. Audi A4 35 TDI, A4 35 TDI diesel automatic with technology pack, white colour, కేవలం 56-57 thousand తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2017లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2017లో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ధర 21 లక్ష చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 ఆడి A4 diesel బండి, సన్ రూఫ్ వస్తుంది బండికి. హెచ్ఆర్ బండి ఇది. ఇన్వాయిస్ అనేది ఫస్ట్ ఓనర్ కాబట్టి దొరికితే తీసుకొచ్చిస్తా, దొరకకపోతే వేరే బండి ఇన్వాయిస్ ఢిల్లీ నెంబర్ తీస్తాం, అడ్జస్ట్ చేసుకోరి. హర్యానా రిజిస్ట్రేషన్ ఉంది. కస్టమర్ ధర 21 లక్ష చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు సార్, క్లియర్గా చెప్తున్నా. మీకు ఒకవేళ ఈ బండి ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమన్నా దీనిలో ఉన్న ఫీచర్స్ గురించి మీకు కావాలి, ఇంజన్ హార్స్ పవర్స్ ఎంత ఉంది, దీని మొత్తం ఇంటీరియర్ అవుట్లుక్, ఇన్నర్ లుక్స్ ఏమన్నా.
దీని గురించి ఇంకా స్పెషల్గా మీకు తెలియాలంటే నాకు కాల్ చేస్తే ఈ బండికి సంబంధించిన డీలర్ను మీకు లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. మీరు మీరే మాట్లాడుకొని డీలోకి అయితే 50,000 కమిషన్ ఇయ్యి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా, దానికి 25,000 ఖర్చు అవుతాయి. రిజిస్ట్రేషన్కు నాకు తెలిసి ఈ బండికి 3 నుంచి 4 లక్షలు ఖర్చు వస్తుంది. Audi A4 sedan vehicle, diesel బండి, మైలేజ్ ఎంత ఇస్తుందో కూడా నాకు ఐడియా లేదు. కస్టమర్ ధర 21 లక్ష చెప్తుండు. 2017 manufacturing, 2017 registration, bumper to bumper original ఉంది. ఏ పీస్ రిప్లేస్ కాలే. వెనకాల టైర్లు 90% ఉన్నాయి, ముంగ టైర్లు 70% ఉన్నాయి. స్టెప్ని దీనికి టూ వీలర్కి వచ్చినట్టు టైర్లు వస్తాయి. ఆడి బండ్లకు నేను రెండు మూడు కవిటిగా, జాగ్వర్ కూడా సేమ్ అట్లాంటి టైర్ వస్తుంది. జాగ్వర్ బండి కూడా నేను అమ్మిన, సేమ్ అట్లనే ఉంటుంది టైరు. ఈ బండి ఏంటంటే టైర్ ఉందా అంటే ఉన్నట్టు, ఇక దాన్ని 2 కిలోమీటర్ 3 కిలోమీటర్ తర్వాత మళ్ళీ మనం టైర్ మార్చుకోండి. అటువంటి సిచ్యువేషన్ టైర్లు ఉంటాయి. కస్టమర్ ధర 21 లక్ష చెప్తుండు. Audi A4 diesel బండి, సన్ రూఫ్, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, push button start, cruise control, voice commanding, reverse camera, front అయితే లేదు సార్, బ్యాక్ అయితే రన్నింగ్లో అది కెమెరా ఫాలో అవుతుంది. మనం బండి డ్రైవింగ్లో క్లియర్ కనబడుతుంది. వెనక వ్యూ ఏదైనా వెహికల్ వచ్చేది రికార్డింగ్ చేస్తున్నట్టుంది. కస్టమర్ ధర 21 లక్ష చెప్తుండు. వైట్ కలర్ డీజిల్ బండి, హర్యానా నెంబర్. తెలంగాణ అయితే కొన్ని జిల్లాలలో ఇన్వాయిస్ అడగరు, ఆంధ్రప్రదేశ్లో మాత్రం కంపల్సరీ ఇన్వాయిస్ అడుగుతారు. అందుకోసం ఆ విషయం కూడా చెప్తున్నా. వేరే బండి ఇన్వాయిస్ ఇస్తాం, ఈ బండిది కావాలంటే దొరికితే తెచ్చిస్తా, లేకపోతే లేదు. ఢిల్లీ బండి సేమ్ 2017 మోడల్ ఇన్వాయిస్ ఉంటుంది, మీకు తెచ్చిస్తా. కస్టమర్ ధర 21 లక్ష సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడుర్రి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉంది, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 50 కమిషన్ ఇవ్వాలి. నేను మండే వరకు ఇక్కడే ఉంటా, మీరు వస్తా అంటే డైరెక్ట్ రారి. ఈ బండి డీలర్ని మీకు పరిచయం చేస్తా, మీరు మీరు మాట్లాడుకోరి. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.